బీజేపీ నాయకురాలు ప్రియాంక గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ ధర్నాలు గల ముఖ్య కారణం ఏంటి అసలు?
ఇది మహాధర్నాకి ఏంటంటే మేము గత ఒక 30 రోజుల పైనుంచి, అంటే గత 40 రోజుల నుంచి నిరుద్యోగుల కోసం ఏదైతే పోరాటం చేస్తున్నామో ఆ పోరాటానికి మేము పర్మిషన్ తీసుకుని మహాధర్నాగా నిరుద్యోగులతో కలిసి బీజేవైఎం తరపున మహేందర్ సేవల గారి నాయకత్వంలో మేము ఈ మహాధర్నాన్ని చేపట్టడం జరిగిందనమాట. దీని మూలంగా ఏంటంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీల్లో వాళ్ళు నిరుద్యోగులని అడ్రస్ చేస్తూ ఏదైతే చెప్పారో గ్రూప్ 1 గురించి, గ్రూప్ 2, గ్రూప్ 3 అండ్ మెగా DSC గురించి కూడా పోస్టులు పెంచాలి, అదే విధంగా పరీక్షలను కూడా వాయిదా వేయాలన్న కార్యక్రమం మీద మేము ఈ మహాధర్నాన్ని చేయడం జరుగుతుంది.
ఓకే అండి, ఈ నిరుద్యోగులకి బీజేపీ ప్రభుత్వం ఎలా సపోర్ట్గా ఉండబోతుంది?
మీరు ఆల్రెడీ ముందు నుంచి చూస్తుంటే కనుక the day 1 నుంచి కూడా మీరు మోతీలాల్ని నిరాహార దీక్ష గాంధీ హాస్పిటల్లో మొదలుపెట్టి ఈ రోజు వరకు కూడా నిరుద్యోగులనే వెంటనంటుండి వాళ్ళ డిమాండ్స్ లో రాత్రి పగలు కూడా మేము అరెస్టులు అయ్యి వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఎంతెంతో దూరాల నుంచి వచ్చి చాలా కష్టపడి స్టడీ సెంటర్లో పడి వాళ్ళ హాస్టల్లో తిండి తిని తినక వాళ్ళు చదువుకుంటున్నారు. వాళ్ళ డిమాండ్స్ వీళ్ళు ఏం చెప్పారు, కాంగ్రెస్ ప్రభుత్వం మేము వస్తే కనుక మీకు ఇన్ని పోస్టులు ఇస్తాం, గ్రూప్ 1 1:100 ఇస్తాం, గ్రూప్ 2 3000 ఇస్తాం, గ్రూప్ 3 పెంచుతాము, మెగా డిఎస్సి చేస్తాం. మేమేంటంటే నిరుద్యోగుల పట్టాన ఉండే మేము ఒక చాలా మంచి పార్టీ మాది అని చెప్పేసి నిరుద్యోగుల అడ్రస్ చేస్తూ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళందరినీ నమ్మి యువత వాళ్ళని గెలిపిస్తే ఈ రోజు కేవలం నిన్న ఒక మీడియా ముఖంగా వాళ్ళు ఏం చెప్పారంట, మేము గ్రూప్ 2ని వాయిదా వేస్తున్నాం డిసెంబర్. యువత కోరుకున్నది జస్ట్ గ్రూప్ 2ని డిసెంబర్ వరకు వాయిదా వేయమని కాదు, అన్ని పోస్టులు మీరు పెంచుతానన్న అన్ని కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయండి, అన్ని పోస్టులు పెంచండి, అదే విధంగా మాకు డేట్స్ ఎక్స్టెండ్ చేయండి అని చెప్తున్నారు అనమాట.
ఓకే మేడం, నిరుద్యోగులు తెచ్చుకున్న ప్రభుత్వం ఇది. ఇది ప్రభుత్వం మళ్ళీ నిరుద్యోగులకే వ్యతిరేకంగా ఉండడం మీరు ఎలా స్పందిస్తున్నారు?
అది మీకు తెలుసు, అది మీడియా మిత్రులందరికీ తెలుసు. ఇది ప్రశ్నించే ప్రతి ఒక్కరిని కూడా నొక్కే ప్రభుత్వం వీళ్ళు అనమాట. నిరుద్యోగుల్ని వీళ్ళు ఇలా అడుక్కుని అడుక్కుని ఓట్లు వేయించుకున్న వాళ్ళు వీళ్ళు ఇప్పుడు ఓట్లు వాళ్ళు వీళ్ళ డిమాండ్స్ నెరవేర్చకపోతే నిరుద్యోగం ఎదురు తిరుగుతుంది. మీరు ఈ నిరుద్యోగులకి న్యాయం చేయలేకపోతే మీరు రాజీనామాలు చేసుకోండి, మీ రాజీనామాలు మీరు గద్దె దిగండి. తర్వాత వాళ్ళకి ఎవరైతే వీళ్ళకి న్యాయం చేయగలరో వాళ్ళు వచ్చి న్యాయం చేస్తారు. కానీ ఈ పోరాటం ఇక్కడితో ఆగదు. వాళ్ళు ఇస్తానన్న హామీలు నెరవేర్చకపోతే మేము ఢిల్లీ వరకు వెళ్తాం.